ఎక్కడికి వెళ్ళిన విద్యార్థులలో కొంతమంది తల్లిదండ్రులు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ ఎయిత్ వరకు ఇక్కడ చదివించి వారిని ఈ పేపర్ అడ్వర్టైజ్మెంట్స్, టీవీ అడ్వర్టైజ్మెంట్స్లో టెన్త్ క్లాస్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అంటే అని చెప్పి, లేకుంటే నైంటీ పర్సెంట్ వస్తుంది అనగానే వాడిని ఇక్కడ విద్యార్థిని తీసుకుపోయి అక్కడ వేయడం జరుగుతుంది ఆ స్కూళ్ళల్లో. ఆ స్కూళ్ళల్లో వాళ్ళల్లో కూడా ఒక నైపుణ్యమైన విద్యార్థులను కొంతమందిని తీసుకొని వారిని ఒక మిషన్ యంత్రాంగంలాగా వాడి వాని నైపుణ్యత ఉండదు. ఓన్లీ ఒక గుర్రానికి ముంగట అది కట్టితే ఏ విధంగా వెళ్తుందో ఆ పుస్తకం నాలెడ్జ్ తప్ప జనరల్ నాలెడ్జ్ లేకుండా వారిని పెంచుతున్నారు. కానీ మన పాఠశాలలలో మనం చూసినట్టయితే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మన సమాజం గుర్తుకొచ్చే విధంగా, రేపు భావి తరాలకు పనికొచ్చే విధంగా ఈ సంస్కృతి కార్యక్రమాలు కూడా చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పడం జరుగుతుంది ఉపాధ్యాయులకు. చాలామంది చదువుతో పో పోటీ పడుతున్నారు, చదువుతో పోరాడుతున్నారు. మనకు చదువు ఎంత అవసరమో చదువుకు తోడు సంస్కారం కూడా అంతే అవసరం. చదువుకు సంస్కారం కలిసినప్పుడే ఆ చదువుకు విలువ ఉంటుంది, చదువుకు ఉపయోగం ఉంటుంది. ఆ సంస్కారం లేని రోజు విద్యార్థి కానీ ఎంత పెద్దవాడైనా అది బూడిదలో పన్నీరు పోసినట్టే అవుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఆ సంస్కారం మనం ఈ రోజుల్లో చూస్తుంటే ఇవాళ మన భారతదేశంలో తగ్గిపోతుంది. ఎందుకనంటే పిల్లవాళ్ళు పొద్దున లేవగానే టీవీలో వాట్సాప్లో చూసి హాయ్ బాయ్ అనే కాడికి వచ్చారు. ఆ పాశ్చాత్య రోజుల్లో మనం పోవడం అది రేపటి సమాజానికి గొడ్డలు పెట్టు లాంటిది. ఒక్కసారి మళ్ళీ మనము గురువును, మనం ఉపాధ్యాయుని గౌరవించే విధానము మళ్ళీ మనకు ఒకసారి విద్యార్థుల మన దేశ చరిత్ర పుటలోకి వెళితే అది బాగుంటుంది అంటని చెప్పి సమాజానికి కూడా ముందుంటుందంటని చెప్పి ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు చెప్తున్నా. ఉపాధ్యాయులు అనేది ఎంతటి గొప్పవారంటే చదువు కోని ఎవరైతే వ్యక్తి ఉంటాడో తను ఒక రోడ్డు మీద నిలబడితే తన కళ్ళ ముందుకొచ్చి బస్సు పోయినా తను పక్కవారిని అడగాలి. అంటే కళ్ళుండి గుడ్డివాడులాగా, అంటే అతనికి చదువు రాదు కాబట్టి వ్యవస్థ గుడ్డివాడిలాగా అయిపోతాడు. అదే చదువు ఉంటే, సంస్కారం ఉంటే ఎక్కడికి వెళ్ళినా నేను ఎన్ని డబ్బులున్నా ఏదున్నా నీకు భయ ప్రాణభ్రాంతి ఉంటుంది, నీకు ఆత్మరక్షణ ఉండదు. చదువు ఉంటే ఏ దేశంలో ఎక్కడికి వెళ్ళినా నీకు ఏ ఇబ్బంది ఉండదు. అందే చదువుకోవాల్సిన బాధ్యత విద్యార్థుల మీద ఉన్నది. ఆ విద్యార్థులను నైపుణ్యత ఏ విధంగా ఉంటే వారిని ఆ నైపుణ్యతలో పంపాల్సిన బాధ్యత కూడా గురువుల మీద ఉంది. ఏదైతే మేనేజ్మెంట్ వారు కూడా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మీ స్కూళ్ళల్లో మీకు ఉన్న ఇబ్బందులు ఉంటుండొచ్చు, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఏదైతే పేద విద్యార్థి మీ దగ్గరకు వస్తే వారిని కూడా కంక్లూజన్లో తీసుకొని వారికి మీ వంతు ఆర్థిక స- ఎందుకంటే ఉపాధ్యాయులు ఎంత గొప్పవారో, వారు చెప్పే విద్య ఎంత మంచిదో, ఆ విద్యలో మీరు కూడా భాగస్వాములై ఆ పుణ్యము మీరు కూడా మీకు కూడా ఇంత వస్తుంది. కాబట్టి దాంట్లో ఏదైతే పేద కుటుంబాలు వచ్చినప్పుడు వారికి కన్సెషన్ ఇవ్వడమో, వారిని ముందుకు తీసుకెళ్ళడమో వెళ్తే చాలా బాగుంటుంది. మరి ఈ భాష్యం స్కూల్ వాళ్ళంతా మనం నల్లులు రక్తాన్ని పీల్చినట్టు పీల్చి విద్యార్థిని ఒక యంత్రాంగంలో పడేసి వాని భవిష్యత్తును అంధకారం చేసే పరిస్థితిలో ఉన్నారు. మీరు వాని భవిష్యత్తుకు ఒక మంచి మార్గము.